హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారైతే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గాజులు అయితే వచ్చినాయి, చూపిస్తాను చూడండి. మీకు గాజులు అయితే తీసుకుంటున్నాం.
నాకు ఈ నచ్చలే, ఈ నచ్చినాయి.
మా చిన్న పాప అయితే గాజులు అయితే తీసుకుంటుందండి.
బాబు మొదలెట్టాను.
తీసుకో అక్క, నీకు నచ్చలేదా?
ఇక అమ్మా నీకు కావాలా?
నాకేం వద్దులే.
అమ్మమ్మ గాజులు తీసుకుంటావా?
గాజులు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మరి చాలా బాగున్నాయి గాజులు వచ్చేసి.
నాకు ఇత్తడి గాజులు లాంటివి కావాలి.
ఇత్తడి గాజులు లేవు.
మొత్తం సెట్లు అనమాట ఇవి.
ఏమొద్దు.
చూడు కింద కలర్.
చాలా చాలా బాగున్నాయండి సెట్లు అయితే.
అచ్చా, నాకు లూజ్ అయిపోయినాయి.
నాకు నచ్చింది గాజులు.
ఇగో నచ్చినాయా
బాప చూడు.
అమ్మా? ఈ గాజులు బాగా నచ్చినాయి నాకు. మెరూన్ కలర్ చూడు,
తీసుకో, బాగున్నాయి కదా. ఏ మెరూనా? Maroon cream colour gold colour వచ్చినాయి, చాలా బాగున్నాయి.
gold.
బాప బాగున్నాయి, వేరే తీసుకున్నావు.
నా సెలెక్టింగ్ ఇయే తీసుకో, ఇయే బాగున్నాయి.
తీసుకో, అయ్యే తీసుకో, అవి బాగున్నాయి. మెరూన్ కలర్ నీ ఎరుపు మీద కరెక్ట్గా బాగుంటాయి, సరిపోతాయి.
వదినకా బాగుంటాయి.
ఏ వదినా?
నాన్న నీళ్ళు
ఆహా,
బాగున్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఎన్ని డిజైన్లు అయితే ఉన్నాయో, చాలా చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి గాజులు.
మిక్సింగ్
అవును, పెట్టాలి ముందుకు వచ్చినది.
ఇది చిన్న సైజ్, పెద్ద ఇక్కడ
నాకు
నీకు
చూడు బాబా,
భయ్యా
2 2 వస్తాయి.
కింద కూడా బాగానే ఉంది.
భయ్యా గాజులు ఎక్కడ ఇవి? రాజస్థానా?
రాజస్థాన్ జైపూర్.
జైపూర్.
రాజస్థాన్ జైపూర్. ఓకే.
చూడు,
ఎంత కలర్ బాగుంది
చీర ఉందది.
ఏ చింతల్లి ఎలా రా?
అమ్మా, తీసుకోమా మా, తీసుకో.
తీరా ఒకసారి.
నాకెందుకు, నాకు వద్దా, నేను చిన్నపిల్లనేంటి.
కిత్నా భయ్యా?
100
ఆహా 80 అన్న, ఇందాక ఇది 80 అన్నాడు కదా.
100 ఫిక్స్ రేట్.
ఇది నానమ్మ.
ఇవి తీసుకో, ఇవే తీసుకో, మెరూన్ కలర్.
ఇది చూడు చాలా బాగున్నాయి.
అన్నిటికీ మిక్సింగ్ అవుద్ది అనమాట.
అంటే అది చీర ఉందని.
చీర ఉంది,
చీరని కాదు అది, మెరూన్ వచ్చింది, తర్వాత గోల్డ్ కలర్ వచ్చింది కదా, బాగుంటాయి, తీసుకో.
మెరూన్ కలర్ ఎంత బాగుంది చూడు. అసలు సన్నమంట మీద కొంచెం ఇవే మూటగా ఉన్నాయి, అది నీకు కరెక్ట్గా సరిపోయింది.
ఈరోజు అయితే నేను ఏం కూర చేయబోతున్నాను ఫ్రెండ్స్, మరి చూడండి. మునగాకు ఎంతో ఫ్రెష్గా ఉంది. చెట్టుని ఇంటి పక్కన చెట్టు ఉంది, కోసాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంటుందని వండుతున్నానండి. చూసారా ఎంత లేతగా ఉందో, లేత కొమ్మలు అనమాట. ఇదిగో రెడీ చేశాను. అందులోకి పప్పు అయితే ముందుగా నానబెట్టాను. ఇదిగో మునగాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటా ముందుగా ఇవైతే వేసేసుకుందాం పప్పులోని. టమాటాలు ఉల్లిపాయ ఉడకాలి కదా మరి.
ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత మునగాకు అయితే వేసుకోవాలండి. పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి చూసారు కదా, ఇందులోకి కాంబినేషన్ ఏంటంటే 2 అరటికాయలు ఉంటే ఫ్రై చేశానండి, టేస్టీగా ఉంటుందని. పప్పు చాలా బాగా కుదిరిందండి. చూసారా, ఇదిగో అరటికాయలు, రెండే రెండు అరటికాయలు అండి. ఈ విధంగా అయితే నేనైతే ఫ్రై చేసుకున్నాను పిల్లలకి నాకును. Okay friends, bye bye. Video నచ్చినట్లయితే లైక్ చేయండి.